Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 13వ అధ్యాయం 16వ వచనం ఈ విధంగా ఉన్నది. వివేకులందరూ తెలివి కలిగి పని పూనుకు జరుపుకుందురు, బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడి పరచును. సో వివేకులందరూ కూడా తెలివి కలిగి పని జరిగిస్తూ ఉంటారంట. సో జ్ఞాన వివేకం కలిగిన వారు వాళ్ళ మాటలలో, వాళ్ళ చేతలలో, వాళ్ళ ప్రవర్తనలో ప్రతి విషయంలో కూడా జ్ఞానంగా ప్రవహిస్తూ ఉంటారు. జ్ఞానంతో వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. అంటే వాడు జ్ఞానం కోసం, తన యొక్క జ్ఞానాన్ని పెంచుకోవడం కోసం జ్ఞానులతో సహవాసం చేస్తూ ఉంటారు. అంతేకాదు వాళ్ళు మరి ఎలా ఉంటారు అంటే ఇతరులతో మంచిగా మంచి మనసుతో కలిసిమెలిసి ఉండడం, మరి ఇతర వ్యక్తులతో పరిగణలోనికి తీసుకుని రావడానికి చాలా జాగ్రత్తగా, తెలివిగా, జ్ఞానంతో వ్యవహరిస్తూ ఉంటారు. జ్ఞానంతోనే మాట్లాడుతూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా వారు తెలివైన వారిగా, మంచి వ్యక్తిత్వంతో వాళ్ళు కలిగి ఉండి సువార్త జ్ఞానముతో వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే సువార్తలో, దేవుని వాక్యములో ఉన్న రహస్యాలు అంటే లోతైన విషయాలను వారు గ్రహిస్తూ ఉంటారు. వారు చేసే ప్రతి పని కూడా ఎంతో జ్ఞానయుక్తంగా ఉంటూ ఉంటుంది. మరి దేవుని యొక్క ఆ జ్ఞానం వారికి కావాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా వారు జ్ఞానముతోనే ప్రవర్తిస్తూ ఉంటారు. వారి మాటలు జ్ఞానంతో మాట్లాడుతూ ఉంటారు. వారి ప్రవర్తన జ్ఞానంగా ఉంటుంది. వారు చేసే ప్రతి పని కూడా ఎంతో జ్ఞానంగా ఉంటుంది. వారు తీసుకునే నిర్ణయాలు కూడా ఒకదానికి 10 సార్లు ఆలోచించి జ్ఞాన వివేకముతో వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క నిర్ణయాలు అన్నీ కూడా వివేచన ఆధారంగానే ఉంటూ ఉంటాయి. ఇతరులతో మంచితనంతో ముందుకి సాగుతూ ఉంటారు. వారు ఎవరైనా ఏదైనా మాట్లాడుతూ ఉన్నా ఎంతో చక్కగా వారు అర్థం చేసుకుంటూ ఉంటారు. చులకనగా ఎవరిని కూడా త్వరగా మాట్లాడరు. ఆలోచించి ఆలోచించి ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. అంటే వారు మాట్లాడే మాట, వారు చేసే పని, వారి యొక్క ప్రవర్తన విధానం 10 మందికి ఎంతో మరి యొక్క మార్గదర్శకంగా వారు ఉంటారు. మరి వారి యొక్క మాటలు మాట్లాడుతూ ఉంటే వినడానికి ఇతరులు ఆసక్తితో ఉంటారు. వారు ఏదైనా ఒక నిర్ణయం చెబితే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ చాలా మంచి ఆలోచన తను చెప్తాడు అని చెప్పి చెప్తారు అని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడుతూ ఉంటారు. సో ఎందుకు అంటే జ్ఞానయుక్తమైన మాటలు, వివేచన కలిగి వారు మాట్లాడుతూ ఉంటారు, పనిచేస్తూ ఉంటారు. వివేచన ఆధారంగానే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక్క మాట మాట్లాడడానికి ఎన్నోసార్లు ఆలోచించి వాళ్ళకి ఎదురుగుండా ఎటువంటి ఎదురుగుండా సమస్య వచ్చినా సమస్యను కలిగించిన వారితో కూడా ఆలోచించి మాట్లాడుతూ ఉంటారు. మరి మూర్ఖులైతే సరిగ్గా వారు ప్రవర్తించలేరు, వారు జ్ఞానయుక్తంగా మాట్లాడలేరు. రేపొద్దుట ఏమవుతుందో అనే విషయం కూడా ఆలోచించకుండా జరిగిన వారి కంటి ముందు జరిగిన సంఘటన బట్టి ఈ ఆలోచించకుండా దూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. నోట్లో నుంచి మాటలు కూడా దూసుకుంటూ వచ్చేస్తూ ఉంటాయి. సో అటువంటి వారి విషయంలో బుద్ధిహీనమైన మాటలు, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క మాటలు వారి యొక్క జీవితాన్ని ఇతరులకు కనబడింప చేస్తూ ఉంటారు. వారు ఎటువంటి వారో ప్రజలు వారిని చూచినప్పుడు వారిని అర్థం చేసుకుంటూ ఉంటారు. సో వారిని తక్కువ అంచనా చేస్తూ ఉంటారు ఇతరులు. కాబట్టి సరైన ఆలోచన లేకుండా మూర్ఖంగా మనం ముందుకు వెళ్ళిపోకూడదు. మరి మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడు జ్ఞానయుక్తంగా కాకుండా అప్పటికప్పుడు జరిగిన దాన్ని బట్టి మనం నిర్ణయాలు తీసుకోవడం అనేది అంత క్షేమకరము కాదు. కాబట్టి మరి సామెతలు మనకు తెలియచేస్తున్న మాట ఏంటి అంటే, వివేకులందరూ కూడా తెలివి కలిగి పని జరిపిస్తూ ఉంటారంట. అంటే వారి మాట, వారి యొక్క పని, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క నడక ప్రతిదీ కూడా మంచి నిర్ణయాలతో వివేచన ఆధారంగానే వారు మాట్లాడుతూ ఉంటారు, పనిచేస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు, నిర్ణయాలు తీసుకుంటారు. అది ఇతరులకు క్షేమకరంగా ఉంటుంది, వారికి కూడా ఇంకా ఎంతో క్షేమకరంగా ఉంటుంది. అటు విధంగా మనల్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నా తండ్రి, నీ బిడ్డలు ప్రభువా నాయనా, నీ బిడ్డలైన వారు ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానముతో వివేకముతో వారు ప్రభువా పనిచేయుటకు, వివేచనతో వారు మాట్లాడుటకు, వివేచనతో పనిచేయుటకు, వివేచనతో ప్రవర్తించుటకు, వివేచనతో నిర్ణయాలు తీసుకోవడానికి ఇతరులకు ప్రభువా ఎంతో ఆశీర్వాదకరంగా ఒక మార్గదర్శకంగా ఉండడానికి, అలాగే ఇతరులను ప్రభువా నాయన నీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. Thank you daddy. మీరు చేస్తున్న అద్భుతమైన కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించి నడిపించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.